ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థుల కేటాయింపు విషయంలో అధిష్టానం సర్వేలు చేయించి తుది నిర్ణయం తీసుకోవాలని హిందూపురం కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ నాయకులు అమానుల్లా మాట్లాడుతూ, గత పది సంవత్సరాల నుండి జెండా పట్టడానికి కూడా గతిలేని పరిస్థితిలో జెండాలను మోసమని ఎన్నో కేసులలో మరెన్నో విధాలుగా కష్ట నష్టాలను అధిగమించుకుంటూ అలుపెరగని బాటసారులుగా నిరంతరం పార్టీకి అండగా ఉంటూ వస్తున్నాము. కానీ అధిష్టానం కొత్తగా వచ్చిన ముఖాలను కొంతమంది నాయకుల అండతో డబ్బులకు ఆశపడి కష్టపడని వాళ్లకు సీట్లు కేటాయించడం చాలా బాధగా కరించి ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే సీనియర్ నాయకులు ఎంఏ రౌఫ్ మాట్లాడుతూ, కనుమరుగవుతున్న పార్టీకి ఇప్పుడు వరకు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ పార్టీలోని ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాము. కానీ పార్టీ మమ్మల్ని గుర్తించకపోవడం, ఇప్పుడు షర్మిలమ్మ రాకతో కాంగ్రెస్ పార్టీ బలంగా పుంజుకుంటున్న తరుణంలో క్రొత్త ముఖాలకు దూరంగా ఉన్న అభ్యర్థులకు సీట్లు కేటాయించడం చాలా దారుణం. డబ్బుల కోసం ఆశపడి నమ్ముకున్న నాయకులను, కార్యకర్తలను నట్టంట ముంచేయటంలో చాలా బాధ వేసిందని తెలిపారు. దీనిపై అధిష్టానం తగిన నిర్ణయం మార్చుకోకపోతే కాంగ్రెస్లో రెబల్ అభ్యర్థులుగా నిలబడడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అమానుల్లా, ఎంఏ రౌఫ్, జమీల్, సద్రు, మహబూబ్ బాషా, ఫయాజ్, గంగాధరప్ప, అక్రమ్, సంజీవప్ప, రవి, సుబాన్, ఇర్ఫాన్, అయాజ్, కోటిపన్న, బాబు, కె వెంకటేష్, ముబారక్, నారాయణ స్వామి, టి వెంకటేష్, పెరిస్వామి, ముసవీర్ తదితరులు పాల్గొన్నారు.
HR nine న్యూస్కు నమస్కారం. హిందూపురం కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలను ఉద్దేశించి రాష్ట్రంలో జరుగుతున్న ఎమ్మెల్యే, ఎంపీ సీట్ల పంపకాల విషయంలో భారీగా అవకతవకలు, తర్వాత డబ్బు లావాదేవీలు, తర్వాత ఏమాత్రం ప్రజల్లో స్పందన లేనటువంటి పెద్ద నాయకుల అనుచరులకు టికెట్లు ఇవ్వడం, ఇతర పార్టీల వాళ్ళకి టికెట్లు ఇవ్వడం, కొత్తగా పార్టీలో నెల రెండు నెలలు అయిన నుండి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇవ్వడం, ఈ విధంగా చేసి పార్టీని అధఃపాతాళాన్ని దొక్కినటువంటి ఈ సీనియర్ నాయకుల్ని, వాళ్ళు చేసినటువంటి చర్యల్ని ఈరోజు హిందూపురం కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వదిలినటువంటి నూట పద్నాలుగు నియోజకవర్గాల్లో కేవలం ఎనిమిది మందికి ముస్లిం మైనార్టీకి ఇవ్వడం జరిగింది. ఆ రోజు రుద్రరాజు గారు ముస్లిం మైనార్టీల ద్వారా ఆ రోజు భారత స్వాతంత్ర సమర పోరాటంలో ముస్లింల పాత్ర ఎంతో ప్రాముఖ్యమైందని చెప్తూ, కాంగ్రెస్ పార్టీ బతకాలంటే దళితులు, ముస్లింలు, అణగారిన వర్గాలు, ఆదివాసీలు, హరిజనులు, గిరిజనుల ద్వారానే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బతుకుతూ ఉంది. వాళ్ళకి సముచిత స్థానాలు ఇచ్చి వాళ్ళని రాజ్యాధికారం ఇస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి బతికే పరిస్థితి లేదు అని చెప్పి ఆ రోజు రుద్రరాజు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే ముస్లింలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్స్ ఇచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీ పదవులు ఇస్తూ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ పార్టీని బతికిస్తాము, ఈసారి పార్టీని ఎట్టి పరిస్థితుల్లోని అధికారంలో తేవాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు చెప్పినటువంటి సందర్భం మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా రుద్రరాజు గారు పదవి పదవి నుంచి తప్పుకొని షర్మిలమ్మ గారు ఈ యొక్క రాష్ట్రానికి పిసిసి అధ్యక్షురాలుగా రావడం జరిగింది. మా గౌరవ ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి షర్మిలమ్మ గారు ఈ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షురాలుగా వచ్చినప్పుడు నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో రక్తం ఉరకలేసింది, సంతోషం, ఆనందం పెల్లుబికింది. కాంగ్రెస్ కార్యకర్తల్లో మనోధైర్యం పెరిగి ఏ విధంగానైనా ఈసారి రాజ్యాధికారాన్ని పొందాలా, ఎన్నికల్లో గెలుపొందాలా, మా యొక్క ఉనికిని చాటుకోవాలని చెప్పి ఎంతో సంతోషపడినటువంటి సందర్భంలో ఇప్పుడు ఆమె దగ్గరికి కొంతమంది సీనియర్ నాయకులు చేరి ఆమె ఆమెకు ఏమాత్రం తెలియకుండా అనామకులకి ఈరోజు టిక్కెట్లు కేటాయించి పార్టీని భ్రష్టు పట్టించే కార్యక్రమం జరిగింది. ఉదాహరణకి హిందూపురంలో నాగరాజు అనే ఒక వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగింది. ఇతను ఒక మాజీ మంత్రికి అనుచరుడు అనమాట. ఇతడు పార్టీ ప్రోగ్రాంలో పాల్గొనడు, ఎటువంటి పార్టీ కార్యక్రమాలు చేయడు. మేము బట్టలు చించుకొని గలాటాలు చేసుకొని తెలుగుదేశం వాళ్ళతో, వైసీపీ వాళ్ళతో ఎన్నో కేసుల్లో మేము బాధలు పడి మా ఎంతో ఆర్థికంగా నష్టపోయి పార్టీ ఏదైతే కార్యక్రమాలు చెప్పిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు తూచా తప్పకుండా మెంబర్షిప్ అయితేనేమి, పార్టీలో పోయి ప్రచారం చేయడం అయితేనేమి, గ్రామాల్లో తిరగడం అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా పార్టీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ యొక్క నాయకులకు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు సర్వే చేసి టికెట్లు కేటాయిస్తామన్నారు. మీకు సిగ్గు మానం మర్యాద అనేది ఉంటే, మీరు నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయి ఉంటే మీరు సర్వే చేశారా? ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, హిందూపురంలో ఒక అమానుల్లాకి, ఒక నాగరాజుకి, ఒక రౌసాబు కావచ్చు, మైనారిటీ ఎవరైనా కావచ్చు, మీరు సర్వే చేయించండి. నాగరాజుకి గిన ఈ సర్వేలో అతని పేరు వస్తే పూర్తిగా మేము ఈ రాజకీయాల నుంచే తప్పుకుంటామని చెప్పి సభాముఖంగా వాళ్ళకి ఛాలెంజ్ చేసి చెప్తున్నాం.
అదేవిధంగా రాష్ట్రంలో లక్షలాది రూపాయలు చేతులు మారి డబ్బులు తీసుకున్నట్టు తీసుకొని ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ షర్మిలమ్మ గారికి తెలియదు. దయచేసి షర్మిలమ్మ గారికి హిందూపురం కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఈరోజు మా యొక్క మేడం గారికి మేము చెప్తున్నాం. మేడం గారు, వాళ్ళు రాజశేఖర రెడ్డిని మోసం చేశారు, కాంగ్రెస్ పార్టీని మోసం చేశారు, జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి పార్టీ నుంచి బయటకు పంపించేశారు. ఈరోజు మిమ్మల్ని కూడా మోసం చేసేదానికి ఒక దుష్ట చతుష్టయం అనేటటువంటిది ఒక కార్యక్రమం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని పార్టీని అంతా ముంచేసి ఎన్నికలైన తర్వాత వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళిపోతారని చెప్పి కూడా హిందూపురం కాంగ్రెస్ పార్టీ మీకు సలహా ఇస్తూ ఉంది. దయచేసి ఈ యొక్క విషయాన్ని మీరు గమనించాలా. అంతేకాకుండా ఈ యొక్క ఎన్నికల్లో ఇంతవరకు ఎవరు కూడా పనిచేసి బయటకు రానటువంటి నాయకులకి ఈరోజు మీరు కాంగ్రెస్ టికెట్లు కట్టబెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మేము మా యొక్క హక్కుల కోసం, నిజమైన కార్యకర్తల కోసం మేము అందరూ ఐక్యమై రాబోయే దినాల్లో ఇంకా రెండు మూడు రోజుల్లో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవాడ ఆఫీస్ దగ్గరికి పోయి ధర్నా చేసి మేడం గారిని పిలిపించి జరిగిన విషయాలు, తప్పులు అన్నీ మేడం గారి వివరించి ఇక్కడ ఇక్కడైతేనేమి రాష్ట్రంలో అయితేనేమి న్యాయంగా ఎవరికైతే టికెట్లు ఇవ్వాలో, ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే పార్టీ కోసం నిలబడ్డారో, ఎవరైతే పార్టీకి నిబద్ధత నిజాయితీతో పనిచేశారో వాళ్ళకి టికెట్లు ఇచ్చి పార్టీని బ్రతికించాలని చెప్పి మేము వేడుకుంటాం. ఆ విధంగా కాని సందర్భంలో మేమంతా ఒక నిర్ణయానికి వచ్చి ముస్లింలకైతేనేమి, దళితులైతేనేమి, ఓబీసీలు అయితేనేమి మేమంతా ఐక్యమై ఈ దుష్ట శక్తులతో పోరాడేదానికి మేమంతా ఐక్యమవుతామని చెప్పి సభాముఖంగా మేడం గారికి మేము చెప్పేదానికి మేమంతా పోతా ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క ఎమ్మెల్యే ఎంపీ టికెట్లని వేరే ఏరియాల్లో
మార్చాలని చెప్పి కదా.
వేరే ఏరియాల్లో అమ్ముకొని సొమ్ము చేసుకున్నటువంటి చాలామంది ఉన్నారు. ఆ యొక్క విషయాలన్నీ కూడా మాకు తెలుసు. వాళ్ళందరినీ కూడా బయట పెడతాం. ఇప్పటికీ మా ఊరి విషయం ఏమంటే, దయచేసి మా ఊర్లో జరిగినటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఈ రెండు ఆపదలు చేయండి, ఎంక్వైరీ చేయండి. మా ఊర్లో ఇంకా మైనార్టీలు ఉన్నారు, ఎంపీ అర్హతలు ఉండే వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేగా అర్హత ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మైనార్టీస్ కింద హిందూపురంలో ఇస్తే ఇప్పటికిప్పుడే వైసీపీలో నుంచి యాభై మంది మంచి అనుచరులు, మంచి నాయకులు వస్తామని చెప్పి ఫోన్లు చేస్తున్నారు. ఈరోజు మాకు న్యాయం జరగలేదు కాబట్టి వాళ్ళంతా ఈరోజు డ్రాప్ అయిపోయినారు. రాబోయే కాలంలో వైసీపీ మొత్తం ఖాళీ అయిపోయి కాంగ్రెస్ పార్టీ బలోపేతమయ్యేటటువంటి సందర్భంలో ఈ మాజీ నాయకులు ఈ హిందూపురంలో కాంగ్రెస్ పార్టీ ఎదగకూడదు, కాంగ్రెస్ పార్టీ పైకి రాకూడదు అనేటటువంటి దురుద్దేశంతో ఈరోజు ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసి కాంగ్రెస్ పార్టీని అణగదొక్కేటటువంటి కార్యక్రమం చేసినారు. అంతేకాకుండా గతంలో నవీన్ నిశ్చల్కి టికెట్ ఇచ్చినప్పుడు కూడా వెంకటస్వామి గారిని నవీన్ నిశ్చల్ని రాజీ చేయకపోగా ఆ రోజు వాళ్ళిద్దరిని రాజీ చేసుంటే ఆ రోజు నవీన్ నిశ్చల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచేవాడు. అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారికి టికెట్ ఇచ్చినప్పుడు కూడా అదే నవీన్ నిశ్చల్తో రాజీ చేయలేదు ఈ పెద్దలు. కాబట్టి ఆ రోజు కూడా అంబికా లక్ష్మీనారాయణ ఓడిపోవడం జరిగింది. వీళ్ళకి హిందూపురంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవకూడదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఎక్కడ ఎంపీ మినిస్టర్ పోస్టులకు అడ్డమొస్తారో, ఎక్కడ వాళ్ళ పెత్తనాలకి పెద్దరికాలకి అడ్డమొస్తారో అని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి హిందూపురం ప్రజానీకాన్ని, హిందూపురంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని అడగదొక్కేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు మాజీ నాయకులు చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళ ఆలోచన మార్చుకోనల్లా ఎంతో కాలం మీ ఇది జరగవు. చాలా మేము కూడా హిందూపురం ప్రజానీకం, హిందూపురం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మాకు మాకు కూడా రోషం ఉంది. మేము కూడా ఇంకా బతికున్నామని చెప్తే కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలు ఆడించేదానికే ఇంకా మేము బతికున్నాం. దయచేసి ఇటువంటి ఆలోచనలు మానుకొని ఇప్పుడు ఏవైతే ఈ హిందూపురం పార్లమెంట్కి కావచ్చు, హిందూపురం అసెంబ్లీకి కావచ్చు, ఏదైతే మీరు ఈ పేర్లు వచ్చాయో ఈ పేర్లు రెండింటిని ఆపు చేయకపోతే మేము భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే మీ బండారం అంతా బయటపెట్టి అందరి జాతకాలు బయటపడతాయని మేము చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికి కూడా అధిష్టానానికి తెలియజేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
నైన్కు నమస్కారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో పదిహేళ్ళ నుండి కాంగ్రెస్ పార్టీ చాలా సందిగ్ధంలో ఉన్న సమయంలో ఇంతవరకు పోరాడిన కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ విస్మరించింది. పది సంవత్సరాల నుండి లోటుపాట్లకు తట్టుకుని, కేసులకు తట్టుకుని, ఎదుటి రూలింగ్ పార్టీ వాళ్ళ ఇబ్బందులు తట్టుకుని, మా పనులన్నిటికీ అడ్డంకం చేస్తున్నా కూడా మేము కాంగ్రెస్ పార్టీకి వీడకుండా కాంగ్రెస్ పార్టీలోనే కార్యకర్తలకంతా ఏకం చేసుకుని మేము కాంగ్రెస్ పార్టీకి పదిహేను నుండి ఈ రోజు వరకు నడుపుకుంటూనే వచ్చినాము. కానీ ఇప్పుడు షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మంచి ఊపులో ఉన్నదని మాకంతా కార్యకర్తల కార్యకర్తలకంతా చాలా ఉత్సాహం వచ్చింది. అలాంటి సందర్భంలో టికెట్లు ఇచ్చే విషయంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పొరపాటు చేసిందని మాకు అనిపిస్తూ ఉంది.
ముందు అప్లికేషన్ వేసేటప్పుడు ఎవరైనా అప్లికేషన్ వేయండి, మేము సర్వే చేస్తాం, సర్వే చేసిన తర్వాత ఎవరికి సర్వేలో బాగా మార్కులు వస్తే వాళ్ళకి ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాంటి సందర్భంలోనే ముందు నుండి మేము కార్యకర్తలుగా పోరాడుతున్న విషయం అందు వాళ్ళకు అధిష్టానానికి కూడా తెలుసు. ఇంకా ఉత్సాహంగా మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవడానికి చాలా కృషి చేసినాము. అయినా ఈ సందర్భంలో ఇప్పుడు టికెట్లు కేటాయించే కేటాయించిన విషయంలో కాంగ్రెస్ పార్టీ పొరపాటు చేసింది. ఐదు సంవత్సరాల నుండి కాదు, పది సంవత్సరాల నుండి కూడా కాంగ్రెస్ పార్టీలో ఏ మాత్రము ఏ ప్రోగ్రాం కూడా ఏ ప్రోగ్రాంలో కూడా పాల్గొనకుండా సైలెంట్గా ఉన్న వ్యక్తులకు ఈరోజు సడన్గా వాళ్ళకు టికెట్లు ఇచ్చి వాళ్ళకు ఇక్కడ కార్య వాళ్ళకు క్యాండిడేట్లుగా నియమించిన విషయం మాకందరికీ బాధిస్తూ ఉంది. ఇప్పుడు తీసుకున్న హిందూపురంలో ఎంపీ క్యాండిడేట్ అయితేనేమి, హిందూపురం టికెట్ ఇచ్చిండే ఎంపీ క్యాండిడేట్ అయితే అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన క్యాండిడేట్ అయితేనేమి, ఇంతకు ముందు వాళ్ళు కూడా మేము కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఉన్న పరిస్థితులు సరిగా లేదు, మేము కాంగ్రెస్ పార్టీలో పోటీకి రాము అని చెప్పి మొన్నటి వరకు నిన్నటి వరకు కూడా చెప్పిన వాళ్ళు ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ టికెట్ తెచ్చుకున్నాము, మాకు మీరు సహాయం చేయండి అంటే యా కార్యకర్త కూడా ముందుకు పోయే పరిస్థితి లేదు. దానిలో మేము ముందు నుండి కార్య పార్టీకి కష్టపడి పనిచేసినాం కాబట్టి ఈరోజు మాకు కూడా మేము సీనియర్లు కాబట్టి మాకు కూడా ఆశలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీలో మేము ఇంకా ఉనికి చేరుకోవాలని. ఇలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ పొరపాటు చేసింది. డిపాజిట్ ఇప్పుడు ఇచ్చిండే ఎమ్మెల్యే కానీ ఎంపీ క్యాండిడేట్ కానీ వాళ్ళ ఇద్దరికి డిపాజిట్లు కూడా దొరికే పరిస్థితి లేదు. ఐదు సంవత్సరాలకు వస్తారు ఎలక్షన్లో కనపడి వెళ్ళిపోతారే కానీ ఇంతవరకు మధ్యలో యా కార్యకర్తకి యా కార్యకర్త బాగోగులు చూసిన వాళ్ళు లేదు, యా కార్యకర్త కష్టాలు తీర్చిన వాళ్ళు కూడా కాదు వీళ్ళు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఇచ్చినారు కాబట్టి ఉండేది వాస్తవం. మా ఎమ్మెల్యేకి అయితే ఇక్బాల్ సాబ్కు ఇక్కడి నుంచి వైఎస్ఆర్ పంపించిన తర్వాత మైనార్టీలంతా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపినారు. అలాంటి సందర్భం మైనార్టీలు ఏకగ్రీవంగా ఏకతాటిగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసే పరిస్థితిలో ఉండింది. అలాంటి సందర్భ సందర్భంలో ఒక మైనార్టీ కాకుండా బీసీకి ఇచ్చినారు కాబట్టి బీసీలో లా ఇంతకు ముందు ఐదు సంవత్సరాల ముందు ఇచ్చిన క్యాండిడేట్ కంటే ఇంకా వీళ్ళకి ఓట్లు తక్కువ వస్తాయని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ ఈ పార్టీకి ఒక కౌన్సిలర్కి వచ్చిన అన్ని ఓట్లు కూడా రావు. ఇదంతా మీరు అధిష్టానం ఆలోచన చేసి ఇప్పుడు ఇచ్చిన ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితేనేమి, ఎంపీ క్యాండిడేట్ అయితేనేమి వీళ్ళు నియామకాన్ని రద్దు చేసి కొత్తగా మీరు సర్వే చేసి సర్వేలో మీకు ఎవరు తేలితే వాళ్ళు ఇవ్వండి. ఇప్పుడు సర్వేలో వీళ్ళ పేర్లు కానీ వచ్చినాయంటే దానికి మేము జీవితాంతం రాజ రాజకీయాన్ని వదిలేసి సైలెంట్గా ఉంటాం. ఈ మాట మీరు సర్వే చేయండి, సర్వేలో తేల్చండి. అధిష్టానానికి చిత్తశుద్ధి ఉంటే సర్వే చేసి సర్వేలో తేల్చి నిజమైన కార్యకర్త ఎవరో వాళ్ళకి టికెట్ కేటాయించాలని మేము అధిష్టానానికి మనవి చేసుకుంటున్నాము. ఇలా కాంగ్రెస్ పార్టీ ఊపు ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసే పరిస్థితులు చేయొద్దండి. కాంగ్రెస్ పార్టీకి లాభపడే విధంగా మీరు క్యాండిడేట్లకు కేటాయించండి. అలాంటి ఇదంతా మీరు ఇప్పుడు అమల్లో చెప్పినట్లుగా కార్యకర్తలంతా నిరుత్సాహంగా ఉన్నారు. పార్టీలో దీంట్లో పాల్గొనరు కూడా, పార్టీ కార్యక్రమాల్లో పార్టీ ఓటింగ్లో కూడా. ఇలాంటి సందర్భంలో మీరు తర్వాత సర్వే చేసి నిజమైన కార్యకర్తలు ఎవరు, నిజమైన నిజంగా కార్య పార్టీకి కష్టపడిన వాళ్ళు ఎవరు వాళ్ళకి ఆలోచన చేసి ఇప్పుడు ఇచ్చిన క్యాండిడేట్లు ఎన్ని ప్రోగ్రాంల్లో పాల్గొన్నారు, ఎన్ని సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు చేసిన టౌన్లో కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు సాయం చేశారు, కార్యకర్తలు అంటే వాళ్ళకు వాళ్ళ కష్టాన్ని నష్టాలు తీర్చారు అనేది మీరు ఆలోచన చేసి నిజమైన కార్యకర్తకు మీరు సర్వే చేసి తదుపరి సీట్లు కేటాయించాలని మేము కాంగ్రెస్ పార్టీకి తర్వాత కాంగ్రెస్ పార్టీ నష్టం రాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మేము ఈ మళ్ళీ మీకు ఈ పత్రికా మూలంగా తెలియజేయడం అయింది. ఇది మీరు ఆలోచన చేసి సర్వే చేసి సరైన కార్యకర్తకు, నిజమైన కార్యకర్తకు, కష్టపడిన కార్యకర్తకు మీరు టికెట్ టికెట్ కేటాయించాలని కోరుతూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.